Hi friends, welcome to my channel. ఈ రోజు మీకు కీసరగుట్టను చూపిద్దాం అనుకుంటున్నాను. మీరందరూ కూడా చూసే ఉండదు. ఈ క్షేత్రము హైదరాబాద్ నుంచి సుమారుగా 30 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ క్షేత్రాన్ని కేసరగిరి అంటారు. ఇది ఒక గుట్ట పైన ఉంటుంది. ఇక్కడ నాగదేవత పుట్ట ఉంది చూడండి. ఇది గుట్ట పైకి వెళ్లే దారి. ఇలా పైకి వెహికల్స్ తో పాటు వెళ్ళొచ్చు, కావాలంటే నడుచుకుని కూడా వెళ్తారు. దారి పొడుగున పిల్లలు ఆడుకునే బొమ్మలు, పూజ సామాన్లు, ప్రసాదాలు అమ్ముతున్నారు. కొబ్బరికాయలు, పాలు, బిల్వదళాలు అమ్ముతున్నారు. ఇక్కడ గుడికి ఎదురుగుండా నందిని పెట్టారు. ఇది మెయిన్ ఎంట్రన్స్. దీనిలో నుంచే ప్రధాన ఆలయానికి వెళ్లే దారి. లోపల గుడి ప్రాంగణం అంతా చూడండి. గర్భగుడి లోపల ప్రాంగణం అంతా చూడండి. ఆలయ ప్రాంగణంలో వివిధ దేవతామూర్తుల విగ్రహాలు కూడా ఉన్నాయి చూడండి. శ్రీ మారుతి కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయము మీరందరూ కూడా దర్శించుకోండి. ధ్వజస్తంభాన్ని కూడా దర్శించుకోండి. ఇది ప్రధాన ఆలయం యొక్క గోపురము. ఆలయానికి వెలుపల గుట్ట పైన అందరూ దీపాలు వెలిగించుకుంటున్నారు. దీపారాధనకు కావలసిన సామాన్లన్నీ కూడా ఇక్కడ దొరుకుతున్నాయి. ఆంజనేయ స్వామిని దర్శించుకోండి. ఈ ఆలయం యొక్క విశిష్టత, ఇక్కడ శివుడు అతని భార్యలు భవానీ శివదుర్గలతో కొలువై ఉన్నారు. దీని యొక్క స్థల పురాణము, రావణుని చంపిన పాపానికి ప్రాయశ్చిత్తం కోసం శ్రీరాముడు ఈ ప్రాంతంలో శివలింగాన్ని ఏర్పాటు చేశాడని పురాణ కథలు చెబుతున్నాయి. దీనికోసం కొండలు పచ్చదనము చుట్టూ ఉన్న ఈ అందమైన లోయని ఎంచుకుని వారణాసి నుండి శివలింగాన్ని తీసుకురావాలని హనుమంతుడికి చెప్పాడు. హనుమంతుడు రావడానికి ఆలస్యమవడంతో శుభగడియలు సమీపిస్తున్న సమయంలో శివుడు స్వయముగా శ్రీరాముడి ముందు ప్రత్యక్షమై శివలింగం ఇచ్చాడు. అందువల్ల ఆలయంలోని శివలింగాన్ని స్వయంభూలింగం అంటారు. శ్రీరాముడు ప్రతిష్ఠించినందువల్ల ఈ దేవుడిని రామలింగేశ్వర స్వామి అని కూడా పిలుస్తారు. కొంత సమయము తరువాత వారణాసి నుండి 101 లింగాలతో హనుమంతుడు వచ్చాడు. తాను తెచ్చిన లింగాలను ప్రతిష్ఠించలేకపోయినందుకు బాధపడుతూ లింగాలను ఆ ప్రాంతమంతా విసిరేసి ఇప్పటికి కూడా ఆ లింగాలు ఆలయం వెలుపల అన్ని చోట్ల చెల్లాచెదురుగా పడి ఉన్నాయి. హనుమంతుడి బాధను చూసిన శ్రీరాముడు ఆలయంలో జరిగే పూజలలో తనకు ప్రాధాన్యత ఇస్తానని మాటిచ్చాడు. లింగము ప్రతిష్ఠించిన దానిని కేసరగిరి అన్నారు. కాలక్రమేణా ఈ పదము రూపాంతరం చెందుతూ కీసరగుట్టగా మారింది. ఇక్కడ ఒక పెద్ద ఆంజనేయ స్వామి విగ్రహం ఉంది చూడండి. మీకు గనుక మా వీడియో నచ్చినట్లయితే like, share and subscribe my channel.